అనన్య డ్రింక్ చేసి ఇంటికి రావడంతో కాంచన శరణ్య టెన్షన్ పడుతూ విశ్వనాథం గీతలు చూడకుండా అనన్యను బెడ్రూమ్లోకి తీసుకువెళ్తూ ఉంటారు. అప్పుడే విశ్వనాథం స్నానం చేసి వచ్చి గీత అన్నం పెట్టు అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఆ మాట విని శరణ్య కాంచన ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ రూమ్లో నుంచి బయటకు వస్తారు. ఏంటి అలా ఉన్నారు, అనన్య వచ్చిందా అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే వచ్చింది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఒకసారి అనన్య దగ్గరికి వెళ్ళి వస్తాను అని విశ్వనాథం వెళ్తూ ఉంటే ఇప్పుడు వద్దులే తర్వాత వెళ్దు అని కాంచన చెప్తూ ఉంటుంది. ఏమైంది అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. బ్యూటీ పార్లర్కి వెళ్ళింది కదా, నొక్కిన చోట నొక్కకుండా తొక్కిన నార తీశారంట, బాగా అలసిపోయినట్టు ఉంది, కాసేపు పడుకుంటా అంది అని చెప్పి కాంచన శరణ్య ఇద్దరు కూడా కల కవర్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు పడుకోవడం ఏంటి అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటే అలసిపోయిందంట నాన్న, కాసేపు రెస్ట్ తీసుకుంటానంది అని శరణ్య చెప్తూ ఉంటుంది. మరి అన్నము అని గీత అడుగుతూ ఉంటుంది. మీరు తినండి అమ్మి, నేను ఈ అమ్మి అలాగే అనన్య ముగ్గురం కలిసి తింటాంలే అని కాంచన చెప్తూ ఉంటుంది. సరే గీత నాకు వడ్డించు అని చెప్పి విశ్వనాథం కూర్చుంటాడు. అనన్య పెళ్లిచూపులని అత్తయ్య గారికి ఫోన్ చేస్తా అన్నావు, చేసావా గీత అని విశ్వనాథం అడుగుతూ ఉంటే చేశానండి, బయలుదేరే ఉంటుంది అని చెప్పి గీత విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవగానే అనన్యను చూడటానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారని చెప్పి శరణ్య ఇంటి ముందు నీళ్లు చల్లి ముగ్గులు పెట్టి రంగులు వేస్తూ ఉంటుంది. అప్పుడే దర్శన్ అనన్య కోసమని చీర తీసుకుని శరణ్య ఇంటికి వస్తూ ఉంటాడు. శరణ్య ముగ్గు వేస్తూ బైక్ ఆగడంతో అటువైపు చూస్తూ ఉంటుంది. ఎదురుగా దర్శన్ ఉంటాడు. దర్శన్ని చూసి శరణ్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. అనన్యకు పెళ్లి చూపులని చెప్పి అమ్మ చీర పంపించింది, ఆ చీర ఏదో డ్రైవర్కి ఇచ్చి పంపించొచ్చు కదా, నాకిచ్చి పంపించడం ఎందుకు, ఆవిడ మాటేమో నేను కాదనలేను అని దర్శన్ మనసులో అనుకుని ఎదురుగా ఉన్న శరణ్య దగ్గరకు వెళ్తూ ఉంటే ఎదురుగా ముగ్గులు కనిపిస్తూ ఉంటాయి. ముగ్గులు తొక్కకుండా జంప్ చేస్తూ రన్ చేస్తూ అలా మెల్లగా శరణ్య దగ్గరికి వస్తూ ఉంటాడు. ఒక దగ్గర కాలు జారి సడన్గా దర్శన్ శరణ్య మీద పడతాడు. ఇక దాంతో శరణ్య దర్శన్ బుగ్గపై ముద్దు పెట్టేస్తుంది. ఇక దర్శన్ షాక్లో ఉంటాడు. నేను కావాలని పడలేదండి అని దర్శన్ కాసేపైన తర్వాత చెప్తూ ఉంటాడు. నాకు తెలుసండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. నిజమండి, నేను కావాలని పడలేదు, మీరు ముగ్గులు వేయటం కోసం నీళ్లు చల్లారు కదా, ఆ నీళ్ల మీద కాలు వేసి జారిపడ్డానండి అని దర్శన్ చెప్తూ ఉంటే నాకు అర్థమైందండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. మీ ఇంటెన్షన్ వేరేలా ఉంది, మీరేమో సరే అంటున్నారు అని దర్శన్ అంటూ ఉంటాడు. నా ఇంటెన్షన్ మీకు అర్థమైంది, మీ ఇంటెన్షన్ నాకు అర్థమైంది అని శరణ్య దర్శన్తో చెప్తూ ఉంటుంది. ఈ అమ్మాయి నమ్మట్లేదే అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇదిగోండి అని దర్శన్ తన చేతిలో ఉన్న కవర్ని శరణ్యకి ఇస్తూ ఉంటాడు. ఏంటది అని శరణ్య అడుగుతూ ఉంటుంది. అనన్య పెళ్లి చూపులు కదా, అమ్మ చీర ఇచ్చి రమ్మంది అని దర్శన్ శరణ్యకు చెప్తూ ఉంటాడు. ఇక ఇందాక శరణ్య మీద దర్శన్ పడ్డప్పుడు శరణ్య దర్శన్కి ముద్దు పెట్టేస్తుంది. అప్పుడు శరణ్య లిప్స్టిక్ దర్శన్ బుగ్గపై అంటుతుంది. ఇక దర్శన్ తీసుకొచ్చిన చీరను శరణ్య తీసుకుంటుంది. సరే నేను వెళ్ళొస్తాను అని దర్శన్ చెప్తూ ఉంటే అలాగే వెళ్తారా అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. అమ్మ వెంటనే రమ్మంది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అత్తయ్యకు ఇలా కనిపిస్తే బాగుండదు అని శరణ్య దర్శన్ బుగ్గపై అంటిన లిప్స్టిక్ని తుడుస్తూ ఉంటుంది. Thanks అని దర్శన్ చెప్తూ ఉంటాడు.
మీరు thanks ఎందుకు చెప్పారో నాకు అర్థమైందిలే అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్ నేను చెప్పేది విను అంటూ ఉంటే శరణ్య సిగ్గుతో చీర తీసుకుని ఇంట్లోకి పరిగెత్తుతూ ఉంటుంది. ఇక దర్శన్ మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శరణ్య సిగ్గుపడుతూ ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే ఎదురుగా కాంచన వస్తుంది. కాంచనకు శరణ్య డాష్ ఇస్తుంది. ఏందమ్మి అంత కంగారుగా పరిగెత్తుకుంటూ సిగ్గుపడుతూ వస్తున్నావు అని కాంచన అడుగుతూ ఉంటుంది. ఇక శరణ్య సిగ్గుపడుతూ ఉంటుంది. అవును ఆ చేతిలో కవరేంటి అని కాంచన అడుగుతూ ఉంటే అనన్య అనన్యక్క పెళ్లి చూపులు కదా, ఆనందభైరవి అత్తయ్య చీర పంపించింది అని శరణ్య చెప్తూ ఉంటుంది. చీర ఎవరు తీసుకొచ్చారమ్మి అని కాంచన అడుగుతూ ఉంటే ఆయనే తీసుకొచ్చారు అని శరణ్య సిగ్గుపడుతూ ఉంటుంది. సరేలే అమ్మి ఎక్కువ సిగ్గుపడకు, ఆ చీర నలిగిపోతుంది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. మరోవైపు విశ్వనాథం ఇంటికి గీత వాళ్ళ అమ్మ ఆటో దిగుతూ ఉంటుంది. శరణ్య వేసిన ముగ్గుల్ని చూసి చాలా సంతోషంగా ఇంట్లోకి వస్తుంది. అమ్మాయి గీత అని పిలవడంతో అమ్మ వచ్చేసావా అని గీత పరిగెత్తుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గరికి వస్తుంది. అత్తయ్య గారు బాగున్నారా అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. బాగున్నాను అల్లుడు గారు అని చెప్పి గీత వాళ్ళమ్మ చెప్తుంది. అమ్మమ్మ వచ్చేసావా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. బంగారు తల్లి అని చెప్పి శరణ్యను గీత వాళ్ళమ్మ దగ్గరకు తీసుకుంటుంది. ఏం పిన్ని బాగున్నావా కాంచన గీత వాళ్ళమ్మను అడుగుతూ ఉంటుంది. నువ్వేంటి ఇక్కడ అని గీత వాళ్ళమ్మ అడుగుతూ ఉంటుంది. అదేంటే పిన్ని అలా అడిగావని అడుగుతూ ఉంటుంది. నీ గురించి నాకు తెలుసు కాబట్టే మా అమ్మ అలా అడిగిందని గీత అనుకుంటూ ఉంటుంది. అదేం లేదు నువ్వెప్పుడొచ్చావు అని గీత వాళ్ళమ్మ చెప్పడంతో నేను వచ్చి ఇరవై రోజులు అవుతుందిలే, ఒక పని మీద వస్తే ఇంకొక పని జరుగుతుంది ఇక్కడ అని కాంచన చెప్తూ ఉంటుంది. అవును నీ చేతిలో కవరేంటమ్మా అని బామ్మగారు శరణ్యను అడుగుతూ ఉంటుంది. చీర అమ్మమ్మ అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నీకా అని చెప్పి బామ్మగారు అడగడంతో నాకు కాదు అనన్యక్క కోసం ఆనంద అత్తయ్య గారు పంపించింది అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఆనంద భైరవ ఆవిడెవరు అని బామ్మగారు అడుగుతూ ఉంటే శరణ్యకు కాబోయే అత్తగారు ఇప్పుడు అనన్యకు కూడా పెళ్లి సంబంధం ఆవిడే తీసుకొచ్చింది అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. అవును పెళ్లి కూతురు ఎక్కడా అని చెప్పి బామ్మయ్య బామ్మగారు అడుగుతూ ఉంటే రూమ్లో ఉందమ్మమ్మ అని చెప్పి శరణ్య కాంచన ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. అమ్మే ఏంది ఇంకా చూస్తున్నావు, పద మనం అనన్యను ముస్తాబు చేసి తీర కట్టి తీసుకుని వద్దాం అని కాంచన శరణ్యకు చెప్తూ ఉంటుంది. తొందరగా కానివ్వండి, పెళ్లి వాళ్ళు వచ్చే టైం అయింది, అమ్మ మనం లోపలికి వెళ్దాంరా అని గీత వాళ్ళ అమ్మని తీసుకుని లోపలికి వెళ్తుంది. ఇంకా కాంచన శరణ్య ఇద్దరూ కలిసి అనన్య రూమ్లోకి వస్తారు. అనన్య పడుకొని ఉంటుంది. ఇదేంటమ్మి ఈ అమ్మి ఇంకా లేవలేదు అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. పద పెద్దమ్మ అక్కను లేపుదాం అని శరణ్య అనన్య దగ్గరికి వెళ్ళి అక్క లే అక్క టైం అవుతుంది, పెళ్లి వాళ్ళు కూడా వచ్చే టైం అయింది అని అంటూ ఉంటుంది. ఇక అనన్య లేవకపోవడంతో శరణ్య ముక్కు మూసుకుంటుంది. ఏంటమ్మి అలా ముక్కు మూసుకుంటున్నావు, ఇంకా అది పళ్ళు తోమలేదు కదా అని అంటే ఆ వాసన కాదు పెద్దమ్మ, రాత్రి తాగింది కదా ఆ కంపు కొడుతుంది అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఏది ఇటు జరగమ్మి అని చెప్పి కాంచన అనన్య దగ్గరకు వెళ్ళగానే ఆ బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అసలు ఈ పాడమంది ఎలా తాగుతారో ఏంటో అని చెప్పి కాంచన శరణ్యతో చెప్తూ ఉంటుంది. ఏదైనా జ్వరం వచ్చినప్పుడు అమ్మ మందు తాగమంటే అబ్బో చేదుగా ఉంది అంటుంది. ఈ పా ఇలాంటి పాడువన్నీ తాగుతూ ఉంటే చేదుగా లేదేమో అని శరణ్య కాంచనతో చెప్తూ ఉంటుంది. అక్క త్వరగా లే అక్క, పెళ్లి వాళ్ళు వచ్చే టైం అయింది అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, మళ్ళీ పెళ్లి చూపులేంటే నీకు ఆల్రెడీ పెళ్లి ముహూర్తాలు పెట్టడం కూడా అయిపోయింది కదా అని అనన్య శరణ్యను అంటూ ఉంటుంది. పెళ్ళి నాకు కాదే నీకు, నిన్ను చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు కదా అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇంకొక రెండు రోజులాగి వాళ్ళని రమ్మని రాదండి, నాకు నిద్రమత్తు వదలట్లేదు అని అనన్య చెప్తూ ఉంటుంది. అంత మంచి సంబంధం మనల్ని వెతుక్కుంటూ వస్తుంటే రెండు రోజులాగి రమ్మనాలా, అరవకుండా లే అమ్మి అని కాంచన అనన్యను లేపుతూ ఉంటుంది. నన్ను పడుకోనివ్వండి, నాకు నిద్రమత్తుగా ఉంది అని అనన్య అంటూ ఉంటుంది. పెద్దమ్మ ఇద్దరం ఇక్కడే ఉన్నామనుకో, సడన్గా అమ్మ వచ్చిందనుకో అందరం దొరికిపోతాము, నువ్వు హాల్లోకి వెళ్ళు, అక్కని నేను లేపి తీసుకొస్తాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. సరే అమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు ఆనంద పెళ్లి వాళ్ళని తీసుకొని విశ్వనాథం ఇంటికి వస్తుంది. శరణ్య వేసిన ముగ్గులు చూసి పెళ్లి వాళ్ళు అక్కడే ఆగిపోతారు. ఏంటండి ఇక్కడే ఆగిపోయారు అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది. ముగ్గులు చాలా అందంగా ఉన్నాయండి, మీరు చెప్పింది నిజమేనండి, ఈ ఇంట్లో ముగ్గులు ఇంత మంచిగా వేస్తున్నారంటే ఈ ఇంటి అమ్మాయిల గురించి మీరు చెప్పింది నిజమే అయి ఉంటుంది అని పెళ్లి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక అప్పుడే కారు వచ్చి ఆగటం గీత వాళ్ళ అమ్మ చూసి అమ్మి ఏదో కారు వచ్చి ఇంటి ముందు ఆగింది అని చెప్పి చెప్తూ ఉంటుంది. పదమ్మ చూద్దాం అని చెప్పి గీతా విశ్వనాథం బయటికి వస్తారు. ఆనంద వాళ్ళు గీత విశ్వనాథం చూసి నమస్కారం అన్నయ్య, వీళ్ళే పెళ్లి వాళ్ళు అని అనన్యని చూడ్డానికి వచ్చారు అని ఆనంద చెప్తూ ఉంటుంది. నమస్కారం అండి, లోపలికి రండి అని విశ్వనాథం గీత ఇద్దరు కూడా లోపలికి పిలుస్తూ ఉంటారు. పెళ్లి వాళ్ళు లోపలికి వస్తారు. ఈవిడ మా అమ్మ అండి అని గీత చెప్తూ ఉంటుంది. నమస్కారం అండి అని చెప్పి చెప్తూ ఉంటారు. మీ ఇంటిని చూస్తుంటే తెలుగుదనం ఉట్టిపడుతుందండి, చాలా బాగుంది మీ ఇల్లు అని చెప్పి పెళ్లి వాళ్ళు విశ్వనాథం గీతకి చెప్తూ ఉంటారు. రండి ఇలా కూర్చోండి మాట్లాడుకుందాం అని చెప్పి విశ్వనాథం పెళ్లి వాళ్లకు చెప్తూ ఉంటే, బయట చాలా చల్లగా ఉంది, బయట కూర్చొని మాట్లాడుకుందామా అని పెళ్లి వాళ్ళు చెప్తూ ఉంటారు. సరే అండి అని చెప్పి గీత విశ్వనాథం చెప్తూ ఉంటారు. ఇక పెళ్లి వాళ్ళు గీత విశ్వనాథం అందరూ కలిసి గార్డెన్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు కాంచన టెన్షన్ పడుతూ ఉంటుంది. పెళ్లి వాళ్ళు వచ్చారు, ఈ అమ్మ ఏమో ఇంకా నిద్ర మంచం మీదే ఉంది, దగ్గరకు పోతే మందు కంపు కొడుతుంది ఎలా అని చెప్పి కాంచన పరిగెత్తుకుంటూ అనన్య రూమ్లోకి వెళ్తుంది. ఏందమ్మి ఈ అమ్మి ఇంకా లేవలేదా అని శరణ్యను అడుగుతూ ఉంటుంది. నేను అక్కడే ఉండమన్నాను కదా పెద్దమ్మ, లోపలికి ఎందుకు వచ్చావని శరణ్య అడుగుతూ ఉంటుంది. పెళ్లి వాళ్ళు వచ్చారు కూడా ఆల్రెడీ అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. దీనికి ఇలా నీళ్లు చిలకరిస్తే లేవదు కానీ బాటిల్ దీనిపైన కుమ్మరించాల్సిందే అని శరణ్య చెప్తూ ఉంటే, ఆ పని చెయ్యమ్మి, నేను బయట కాపలా కాస్తా అని కాంచన బయటికి వెళ్తుంది. ఇంకా శరణ్య తన చేతిలో ఉన్న వాటర్ బాటిల్ నీళ్లు అనన్య మొహం మీద చిమ్ముతుంది. ఏంటే ఇలా చేస్తున్నావు అని అనన్య లేస్తుంది. పెళ్లి వాళ్ళు వచ్చారని చెప్తున్నాం కదా అని శరణ్య చెప్తూ ఉంటుంది.
మరోవైపు ఆనంద పెళ్లి కొడుకు వాళ్ళ గురించి విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది. అన్నయ్య, ఈయన విఠల్ గారు, పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, మనలాగానే తెలుగు సాంప్రదాయాలకు విలువ ఇస్తారు. ఈ అబ్బాయే పెళ్లి కొడుకు, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ చెల్లెళ్ళు అని ఆనంద భైరవి విశ్వనాథానికి పరిచయం చేస్తూ ఉంటుంది. మా వ్యాపారాలన్నీ మా అబ్బాయే చూసుకుంటాడండి అని పెళ్లి కొడుకు తండ్రి చెప్తూ ఉంటాడు. అబ్బాయి లక్షణంగా ఉన్నాడు, పేరేంటో అని గీత వాళ్ళమ్మ అని అడుగుతూ ఉంటుంది. దినేష్ అండి అని పెళ్లి కొడుకు తల్లి చెప్తూ ఉంటుంది. మీ గురించి ఆనంద గారు చెప్పారంటే మీ కుటుంబం ఏంటో తెలుసుకుని మీ అమ్మాయిని చూడటానికి వచ్చామండి అని పెళ్లి వాళ్ళు చెప్తూ ఉంటారు. అమ్మాయిని పిలిస్తే చూస్తామండి అని పెళ్లి కొడుకు తల్లి చెప్తూ ఉంటుంది. నేను వెళ్ళి ఇప్పుడే తీసుకొస్తాను అని గీత చెప్తూ ఉంటే, నువ్వెందుకమ్మా, నువ్వు ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి తీసుకొస్తాను, నువ్వు పెళ్లి వాళ్ళతో మాట్లాడు అని చెప్పి గీత వాళ్ళమ్మ అనన్యను తీసుకురావడానికి లోపలికి వెళ్తుంది. ఇక పెళ్లి వాళ్ళు విశ్వనాథం వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడు గీత వాళ్ళమ్మ లోపలికి వెళ్ళి అమ్మాయి ఎక్కడే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లోపల ఉంది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. మరి నువ్వు ఇక్కడేం చేస్తున్నావని గీత వాళ్ళమ్మ అడుగుతూ ఉంటే కాపలా కాస్తున్నా అని కాంచన చెప్తూ ఉంటుంది.